ఇదంతా నీ వల్లే, నీ వల్లే లక్ష్మి. లక్కీకి అంత జ్వరం రావటం, హాస్పిటల్లో పడటం, ఇదంతా నీ వల్లే. నువ్వు లక్కీ దగ్గర ఉండుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి లక్కీకి వచ్చేదే కాదు కదా అని అంటూ ఉంటే, నిజంగా నేను కావాలని చేయలేదు, నువ్వు ప్రతిదీ కావాలని చెయ్యవు లక్ష్మి, అది అనుకోకుండా సడన్గా జరిగిపోయిందని అంటావా? అయినా ఎందుకు వదిలేసి వెళ్ళావు? వదిలేసి వెళ్ళాల్సిన అవసరం నీకేముంది అని దేవయాని కోపంగా అంటూ ఉంటే, అమ్మ అసలు వదిన ఎప్పుడు కావాలని తప్పు చేయదు, ప్రతిసారి మీరు వదినని నిందించకండి, ప్రతిసారి మేమెందుకురా నిందిస్తామో, కావాలని తప్పు చేసింది లక్ష్మి, తనకి మాత్రం ఏమైనా అయితే ఈ లక్ష్మిని మాత్రం ఊరుకోము, ఇదంతా నీ వల్లే లక్ష్మి, నువ్వు మాత్రం లక్కీని కలవడానికి వీల్లేదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. లేదు, నేను లక్కీని చూడాలి, ఓకే ఒక్కసారి లక్కీని చూసి వెళ్తానండి, వెళ్ళడానికి వీలేదని చెప్తున్నాను కదా, నువ్వు చేసిన మోసాన్ని నేను భరించలేకుండా పిచ్చివాడిలా తయారైపోయాను, కానీ లక్కీయే మళ్ళీ నన్ను మామూలు మనిషిని చేసింది, కానీ నువ్వు మాత్రం తనని చంపాలని చూస్తున్నావు. లేదండి, నేను అలా ఎప్పుడూ అనుకోను, నాకు జున్ను లక్కీ ఇద్దరు ఒకటే, అలా అనుకునే దానివైతే లక్కీని వదిలేసి వెళ్ళవు కదా, అయినా ఎంతైనా సవతివే కదా, అందుకే అలా మెదిలావు. అదే నీ కన్న కొడుక్కి జ్వరం వచ్చేదుంటే నువ్వు ఇలాగే వదిలేసి వెళ్ళి వెళ్ళి ఉండేదానివా? లేదండి, మీరు అలా మాట్లాడకండి, నాకు ఇద్దరే ఒక్కటి, నేను ఏ రోజు ఇద్దరిని వేరుగా చూడలేదు, వేరుగా చూడలేదని నీకు నువ్వు అనటం కాదు, మాకు అనిపించాలి. అంతలా చెప్పాక కూడా నువ్వు వెళ్ళావంటే నిన్ను నేను ఏమనుకోవాలి? నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపో, లక్కీని నువ్వు చూడకూడదు, ఎందుకంటే లక్కీకి ఏమైనా అయితే మాత్రం నిన్ను వదిలిపెట్టను, ఊరుకోను అని కోపంగా అంటూ ఉంటే లక్ష్మి చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. అంతలో నర్సు వస్తుంది. మీరు గొడవ పెట్టాలనుకుంటే హాస్పిటల్ బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, అంతేకాని ఇక్కడ మీరు మాట్లాడి పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి అనే విధంగా నర్స్ చెప్పగానే ఇక లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. విన్నావు కదా నర్స్ ఏం చెప్పిందో, వెళ్ళిపో ప్లీజ్ నాన్న, ఒక్కసారి లక్కీని చూసి వెళ్ళిపోతాం, ప్లీజ్ నాన్న అర్థం చేసుకోండి, వెళ్ళడానికి వీల్లేదని చెప్తున్నాను కదా, వెళ్ళిపోమ్మని అంటున్నాను, చూడ్డానికి వీల్లేదు అని విధంగా చెప్పగానే ఇక వెంటనే లక్ష్మి జున్నుని తీసుకొని అక్కడి నుండి బాధగా దీనంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూస్తున్న దేవయాని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతలో ఊరుకోరా, లక్కీకి ఏం కాదు, లక్కీ క్షేమంగా బయటపడుతుంది అని జయదేవ్ అంటూ ఉంటారు. మరోవైపు లక్కీకి ప్లేట్లెట్స్ తగ్గుతూ ఉంటాయి. వెంటనే బ్లడ్ ఎక్కించాలి.
వెంటనే వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయి. సరే సార్, ఏ బ్లడ్ అని చెప్పాలి సార్? ఏ నెగిటివ్ బ్లడ్ త్వరగా కావాలి, త్వరగా ఎక్కించాలి. ఓకే సార్ అని విధంగా అంటూ వెంటనే నర్స్ బయటికి వస్తూ ఉంటుంది. అంతలో డాక్టర్ రాగానే, డాక్టర్ డాక్టర్ ఇప్పుడు మా లక్కీకి ఎలా ఉంది డాక్టర్? చాలా ప్రమాదంలో ఉంది, బ్లడ్ ఎక్కించాలి, బ్లడ్ పర్సెంట్ కూడా చాలా తగ్గిపోతుంది అని విధంగా చెప్పగానే, sir A blood sir? A negative. A negative హాస్పిటల్లో కూడా లేదు సార్, ఇప్పుడు ఎలా సార్ అని నర్స్ చెప్పగానే, అయితే మీరు బయటికి వెళ్ళి తీసుకొని రండి. ఓకే సార్ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, మిత్ర మేము కూడా వెళ్ళి ఎక్కడైనా ఉందో తెలుసుకుంటాం అని అంటూ మనీషా దేవయాని వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు చాలా బాధగా దీనంగా కూర్చుని ఉంటారు. అంతలో దేవయాని మాత్రం ఇలా అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే మనమే ఆ బ్లడ్ గ్రూప్ తీసుకొని రావాలి మనీషా, అప్పుడు మిత్ర మొత్తం నీ వైపు తిరిగిపోతాడు. నిజంగా అసలు నువ్వు ఏదనుకుంటే అలా జరుగుతుంది. ఇదంతా లక్కీ వల్లే, లక్కీని నువ్వు చేజిక్కించుకోవటం వల్లే ఇదంతా సాధ్యమవుతుంది, అంతే కదా మనీషా? అవునంటే అసలు నువ్వు కావాలని ప్లాన్ చేయటం, లక్ష్మిని ఇరికించడం, జ్వరం వచ్చిన లక్కీకి అక్కడ లక్ష్మి లేకుండా చేయటం, ఇప్పుడు హాస్పిటల్లో లక్కీకి బ్లడ్ అవసరం, ఇదంతా చూస్తుంటే నీకు కన్వీనియంట్గా ఇవన్నీ ఇలా మారాయి, చాలా సంతోషంగా ఉంది. ఇక బ్లడ్ నువ్వు తెస్తే మాత్రం ఇంకా బాగుంటుంది. అంతలో సడన్గా ఒక్కసారిగా కారు ఆపుతుంది. ఏమైంది మనీషా, కారు ఎందుకు ఆపావు? ఆంటీ ఇది డాక్టర్ ఏం చెప్పారు? బ్లడ్ గ్రూప్ వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారా అని అడిగారు. అంటే మిత్రది మ్యాచ్ కాలేదంటే లక్ష్మిది మ్యాచ్ అవుతుంది కదా. అవును అవును మనీషా, మరి ఇప్పుడు ఎలా? కొంప తీసి A negative blood group Lakshmi ఇస్తే ఇక అంతే సంగతి, తనే కూతురని తెలిసిపోతుందేమో. అలా జరగడానికి వీల్లేదంటే మనం ఏదో ఒకటి చేయాలి. అవును మనీషా, కానీ అక్కడ లేదు కదా లక్ష్మి, తెలిసే ఛాన్స్ అయితే ఉండదు. జాను ఉంది కదా అంటే ముందు మనం అర్జెంటుగా వెళ్ళాలి, పదండి అంటే అని అంటూ అక్కడ నుండి వెంటనే వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు హాస్పిటల్లో కూర్చొని ఉండగా అంతలో దేవుని సన్నిధిలో ఉన్న గంట మోగుతుంది. వెంటనే గుడికి వెళ్ళి, దేవుడా నాకు లక్కీ ఎంతో జున్ను కూడా అంతే, నాకు ఇద్దరు ఒకటే, ఎలాగైనా సరే లక్కీ త్వరగా క్షేమంగా బయటపడాలి అని అంటూ మొక్కుకుంటూ ఉంటుంది. అవును లక్కీ చాలా బాధపడుతుంది. అవును ఆంజనేయుడు పిలిస్తే వస్తాడు కదా అని అంటూ వెంటనే బయటికి వస్తాడు. లక్కీకి ఏం కాకూడదు, నేను ఎప్పుడు ఇద్దరిని వేరు చూడలేదు అనే విధంగా అంటూ ఉంటుంది. ఆంజనేయ ఆంజనేయ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే జున్ను ఎలాగైనా సరే తాతయ్య లక్కీని చూడాలి, ఐసీయూలో ఉంది కదా నాన్న, ప్లీజ్ తాతయ్య బొట్టు పెడతాను, తీసుకుని వచ్చాను ఆంజనేయుడి దగ్గర నుండి. సరే త్వరగా వెళ్ళిరా అని అనగానే వెంటనే రూమ్లోకి వెళ్ళగానే ఇలా రాకూడదు, బొట్టు పెట్టేసి వెళ్తానండి, సరే త్వరగా పెట్టు అని అనగానే వెంటనే జున్ను లక్కీకి బొట్టు పెడతాడు. అంతలో డాక్టర్ వస్తారు. ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ తీసుకుని వచ్చారా? ఇంకా లేదు డాక్టర్, ఇంకా ఎవరు తెలియదు, త్వరగా తీసుకుని రావాలని చెప్పాను కదా. అంతలో ఒక్కసారిగా జానుకి ట్రేస్ అవుతుంది. అక్కది కూడా ఏ నెగిటివే కదా డాక్టర్, మీరు ఏం చెప్పారు? బ్లడ్ గ్రూప్ ఏ నెగిటివ్, మా అక్కది అదే బ్లడ్ గ్రూప్, అయితే త్వరగా తీసుకొని రండి, బ్లడ్ ఎక్కించాలి అని అంటూ డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక మరోవైపు అవును వివేక్, బ్లడ్ దొరికిందా? లేదన్నయ్య, అంతా తిరిగాను, ఎక్కడ దొరకలేదు, ఇప్పుడు ఎలా అని అంటూ ఉండగా అంతలో జాను వస్తుంది. బ్లడ్ మనీష తెచ్చిందా? అవసరం లేదు బావగారు, బ్లడ్ ఇక్కడే ఉంది. ఏంటి మా అక్కది బ్లడ్ గ్రూప్ ఏ నెగిటివే అని అనగానే ఒక్కసారిగా మనీష దేవయాని షాక్ అయిపోతారు. నేను అక్క కోసమే ఇక్కడికి వచ్చాను, మరి వదిన ఎక్కడుంది? అదిగో ఎదురుగా ఉన్న గుళ్ళో ఉందని జున్ను చెప్పాడు, అక్కని పిలవటం కోసమే వెళ్తున్నాను. సరే జను పద వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మనీష కోపంగా చూస్తూ ఉంటుంది.